నమస్తే, నేను మీ మాధురి. ఎంఎస్ రెడ్డి గారు, మనకి యూనివర్స్ గురించి మాట్లాడుకునేటప్పుడు మనం యూనివర్స్కి గ్రాటిట్యూడ్ చూపించాలి, ఆల్వేస్ thanks చెప్పాలి అంటారు.
అవును. అవును.
ఈ గ్రాటిట్యూడ్ చూపించాల్సింది ఓన్లీ విశ్వానికేనా, లేకపోతే ఎవరెవరికి మనం గ్రాటిట్యూడ్ చూపించాల్సి ఉంటుంది?
చాలా మంచి ప్రశ్న అడిగారండి మీరు. చాలా చాలా మంచి ప్రశ్న. ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ గ్రాటిట్యూడ్ అంటే మనకు జనరల్గా తెలుసు మనకు, అంటే కృతజ్ఞతాభావం అంటాం మనం. అది యూనివర్స్కి చూపించాలని అంటున్నాం. యూనివర్స్ అంటే ఎవరు? యూనివర్స్ is nothing but మనం అందరం కూడా వస్తాం అందులో పార్ట్ కదా మనం కూడా. సో గ్రాటిట్యూడ్ అనేటువంటిది మనుషులకు చూపించాలి, మన పెట్స్ ఉంటే పెట్స్ కూడా చూపించాలి. ఓకే, విశ్వంలో ఉన్న ప్రతిదానికి చూపించాలి. అండ్ విశ్వానికి సపరేట్గా మనం చెప్తూ ఉంటాం ఏంటంటే నాకు సోన్సో ఇచ్చినందుకు ఏదైతే ఇచ్చారో దానికి నేను కృతజ్ఞత చెప్పుకుంటున్నాను చెప్పుకోవాలి. అయితే దీనికి ఒక చిన్న విషయం చెప్తాను. ఫస్ట్ ఒక ఎగ్జాంపుల్, నార్మల్గా ఇవాళ నేను బయటకు వెళ్ళిన తర్వాత ఒక మంచి భోజనం తిన్నాను అనుకోండి, పంచభక్ష పరమాన్నం లాంటిది ఏదైనా ఒక మంచి భోజనం ఒక మంచి హోటల్లో తిన్నాను అనుకోండి. వాళ్ళు ఒక 150-200 రూపీస్ ఛార్జ్ చేశారు అనుకుందాం, వెజ్ మీల్స్ భోజనం అనుకున్నాం. నేను తినగానే అంటే అందులో రకరకాలు ఉన్నాయి అని చక్కగా తిన్నాను. తిన్న తర్వాత ఏంటంటే గ్రాట్యూడ్ ఎవరు చెప్పాలి ఫస్ట్? నార్మల్గా అయితే ఎవరు చెప్తాం మనం? ఎవరు చెప్పం మనం. మీరు బాగా అబ్జర్వ్ చేయండి, చాలామంది ఏంటంటే ఒక హోటల్కి వెళ్ళి రెస్టారెంట్కి వెళ్ళి తినేసిన తర్వాత డబ్బులు కట్టి వచ్చేస్తారు తప్ప ఎవరికి thanks చెప్పరు. 99% చెప్పరు. ఏ 1% పీపుల్ ఉంటారు ఏంటంటే అట్లీస్ట్ వాళ్ళు సర్వ్ చేసిన వాళ్ళు కానీ చెప్తారు, ఎవరిని తెచ్చి పెడతారు కదా thanks అమ్మా అని చెప్తారు. కొంతమంది దాన్ని టిప్స్ రూపంలో కూడా ఏదో ఇస్తారు, అది ఓకే, టిప్స్ సపరేట్. కాన్సెప్ట్ ఏంటంటే thanks చెప్పండి. నిజానికి ఎవరికి thanks చెప్పాలి అంటే మనం చాలామందికి చెప్పాలి.
వండే వాళ్ళకి, మనకి తెచ్చి వడ్డించే వాళ్ళకి,
ఫస్ట్ పుట్టించిన వాడికి చెప్పాలి.
ఓకే.
ఎవరు పుట్టించారు? వంట అంటే వరి, నాకు వంట రావాలంటే కనుక వరి ఏదో లాంటిది కావాలి, ఏదైనా కానీ కావాలంటే కనుక రైతుకు చెప్పాలి. ఓకే, నేను రైతు బిడ్డనే కాబట్టి ఫస్ట్ రైతుకు చెప్పాలి. రైతుకి ఎందుకు చెప్పాలంటే పండించేది ఆయనే, వాళ్ళే కష్టపడి చేసేది వాళ్ళే. అక్కడ నుండి తీసుకొచ్చే వాళ్ళు ఉంటారు, ట్రావెల్ చేసేవాళ్ళు, వాళ్ళని మనం కొంచెం హమాలీలను లేని రకరకాల పేర్లతో పిలుస్తాం మనము, వాళ్ళు ఉంటారు. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చినప్పటికీ ఒక దళారీ వ్యవస్థను తిడుతుంటారు చాలామంది. కానీ నిజానికి ఏంటి తెలుసా అండి, చాలామంది తెలియని విషయం ఏంటంటే రైతు దగ్గర నుండి వీళ్ళకి రావటానికి మధ్యలో ట్రాన్స్పోర్టేషన్ ఏదైతే ఉంటుందో లేదంటే మధ్యలో చేస్తూ ఉంటారో వాళ్ళని దళారీ వ్యవస్థ అంటారు. కొంతమంది తిడతారు కూడా వాళ్ళని, నిజానికి తిట్టద్దు. ఎందుకు తెలుసా అండి, వాళ్ళు లేకపోతే మీకు అంతవరకు రాదు.
అవును.
కాకపోతే ఏంటంటే దళారీ వ్యవస్థలో కొంత ఏంటంటే ఎక్కువ మంది ఎక్కువ తీసుకుంటారు కమిషన్ కొంచెం అంటారు, కానీ కొంచెం రీజనబుల్ తీసుకున్న వాళ్ళు చాలామంది ఉంటారు, వాళ్ళు ఉండడం వల్లనే వస్తుంది. నెక్స్ట్ వ్యాపారస్తుడు, ఓకే, వాళ్ళని తీసుకెళ్ళి ఒక రైస్ మిల్లో వేసి వాళ్ళు చేస్తారు. ఆ రైస్ మిల్లో లేబర్లు ఉంటారు, వర్క్ చేసే వాళ్ళు ఉంటారు, వాళ్ళందరూ చేయాలి. తర్వాత నెక్స్ట్ రావాలి, నెక్స్ట్ షాప్లోకి రావాలి, షాప్ నుండి హోటల్కి రావాలి, హోటల్ దగ్గర కూడా వంట చేసేవాళ్ళు, హెల్ప్ చేసేవాళ్ళు, తర్వాత వడ్డించే వాళ్ళు, ఇలా రకరకాలుగా ఉంటారు. మన అందరికీ మనము ఫోన్ చేసి చెప్పగలమా?
చెప్పలేం.
అన్నా నాకు thanks అన్నా భోజనం పెట్టినందుకని నీకు కనపడే వాళ్ళకి చెప్తావు, లేదంటే అమ్మ thanks అమ్మ అని చెప్తావు. కానీ అందరూ చెప్పగలమా? చెప్పలేం. కాబట్టి ఏమంటారంటే విశ్వానికి చెప్పేసుకో, పోనీ విశ్వానికి డైరెక్ట్గా చెప్పేసుకో. ఏమని? ఇంతమందికి నువ్వు thanks చెప్పలేవు కాబట్టి ఒక గ్రాట్యూడ్ ఏదైతే ఉంటుందో అది విశ్వానికి చూపించు.
మనకి ఒక మూవీలో ఉంటుంది, ప్రకాష్ రాజు అండ్ వెంకటేష్ సీన్లోని ఇలాగే గ్రాటిట్యూడ్ చూపించటంలో అది ఫన్నీ క్రియేట్ చేస్తారు.
ఫన్నీ వెల్. అవును
అంటే అది ఆచరించడం అనేది మనకి పూర్వకాలం నుంచి ఉంది.
అవును
అన్నం తీసుకొని ఒక ముద్ద దేవుడికి దండం పెట్టుకొని తింటూ ఉంటాం, అది ఏదైనా సరే.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ. దాని వెనక కాన్సెప్ట్ కూడా చెప్పనా? టాపిక్ ఉందిగా చెప్పేస్తాను. మీరు ఒక ఫస్ట్ నాకు కూడా మా నాన్నగారు నేర్పించినటువంటి అలవాటు ఏంటంటే, భోజనం చేస్తున్నప్పుడు మొదటి ముద్ద కలుపుతాం కదా, ఆ ముద్దను ఏం చేయాలంటే ఫస్ట్ ఏంటంటే అండి, కళ్ళకద్దుకొని దేవుడిని ముక్కుకి పక్కన పెట్టాలి అంట. ఓకే, ఆ పక్కన పెట్టిన ఏంటంటే చీమలు కానీ లేంటి కొన్ని కొన్ని ఉంటాయి కదా, అవి తినాలంటారు. దానికి ఎందుకు తినాలంటారంటే అది తింటే అందులో కూడా పరమాత్మ ఉంటాడు అని అంటారు. నిజానికి ఏంటంటే పరమాత్మ అనేది ఒక కాన్సెప్ట్ అయినా కూడా నేనేమంటానంటే అండి, ప్రతి జీవికి ఆకలి ఉంటుంది. ఓకే, నేను ఇప్పుడు నా తండ్రి దగ్గర నేర్చుకున్నాను, అంటే మా పూర్వీకుల దగ్గర నేర్చుకున్నాను, ఎవరైనా కానివ్వండి, తల్లిదండ్రులు కానీ ఇంకెవరిని కానీ పూర్వీకులు మన పెద్దలు నేర్పించారు, వాళ్ళ పెద్దలు వాళ్ళకి నేర్పించారు. ఓకే, ఒక రైతు పంట పండించేటప్పుడే ఎన్నో పశుపక్షాదులు అక్కడ తింటాయండి ముందే. రైతు ఒక్కడు మనకు మాత్రమే, మనం డబ్బులు పెట్టి కొన్న వాళ్ళకి మాత్రమే భోజనం పెడుతున్నాను అనుకోకుండా ఏంటంటే పశుపక్షాదులు ఎన్నో ఉంటాయి, కీటకాలు క్రిమికీటకాలు ఎన్నో ఉంటాయి. అవన్నీ తినేస్తే ఫస్ట్ అవన్నీ తిన్న మిగిలాకే మనకు వస్తాయి. అవి తిని మిగిలితేనే మనకు వస్తాయి. అందులో కొంత ప్రొటెక్ట్ చేస్తారు, కొంత ప్రొటెక్ట్ చేయలేరు వాళ్ళు. అడవి పందులన్నీ వస్తాయి కొన్ని, ఓకేనా, పక్షులు వస్తాయి. ప్రతి పక్షి కూడా అక్కడికి వచ్చేసి ఆ గింజలు ఏవైతుంటాయి అవి తినేసి వెళ్ళిపోతుంటాయి. ఓకే, సో అయితే ఏంటంటే ప్రతి ప్రాణి బతకడానికి దానికి ఏదో భగవంతుడు ఏమి ఇచ్చాడంటే కొంత ఆకలిని ఇచ్చాడు కాబట్టి, ఓకే, దాని ఆకలి తీర్చేటువంటి ఇది ఉంది కాబట్టి, మనకు ఎంతో కొంత బుర్ర ఉందని మనం ఫీల్ అవుతాం కాబట్టి, తెలివితేటలు మనకు ఎక్కువ అనుకుంటాం కాబట్టి, ఓకే, కొంత తెలివితేటల పాటు మనసు కూడా పెట్టుకోండి, మంచి మనసు. ఆ మంచి మనసు ఏంటంటే ఒకరి ఆకలి నింపండి. ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. నాకు బాగా తెలిసిన ఒక వ్యక్తి ఏంటంటే, వాళ్ళకి ఎవరు చెప్పారంటే ఏంటంటే, ఈ పెట్స్ కానీ ఏంటంటే నార్మల్గా స్ట్రే డాగ్స్ ఉంటాయి, వీధి కుక్కలు ఉంటాయి కదా, ఏదైనా సరే వీధి కుక్కకి కానీ మీరు ఒక పూట భోజనం పెడితే మీ ఇంట్లో లక్ష్మీదేవి బాగా వస్తుందని చెప్పారంట. ఆ వ్యక్తికి కుక్కలంటే అసహ్యం, మామూలుగా కుక్కలంటే భయం కాదు, అసహ్యం, వాటిని దగ్గర చూడడానికి కూడా ఇష్టపడదు. ఓకేనా. కానీ డబ్బులు వస్తాయని ఒక కాన్సెప్ట్తో అక్కడికి వెళ్ళి భోజనం పెట్టి ఎలా చేస్తుందంటే అలా విసిరేసి దాన్ని ఇట్లా చేసేసి దానికి ఒక రకమైనటువంటి ఒక అసహ్యాన్ని పెంచుకొని అయినా కూడా దానికి భోజనం పెడుతూ వచ్చింది. ఆ వ్యక్తి నాతో మాట్లాడినప్పుడు ఏంటంటే, నీకు నిజంగా కుక్కలంటే ఇష్టం అంటే, చిచి నాకు అసహ్యం.
మరి ఎందుకమ్మా మరి భోజనం ఎట్లా పెడుతున్నావు నువ్వు అంటే, డబ్బులు వస్తాయని చెప్పారు అందుకని పెడుతున్నాను. నేనేమన్నా అంటే, అమ్మా నీకు దండం పెడతాను, ఓకేనా, దాంట్లో కాన్సెప్ట్ అర్థం చేసుకో ఫస్ట్. ఏంటంటే కుక్కకు నీలాగా నాలాగా ఆకలి అంటే వచ్చి అమ్మ నాకు అన్నం పెట్టని అడగలేదు, అది దానికి తెలియదు చేత కాదు.
అవును.
రెండోది, అది వీధి కుక్క, నువ్వు పెంచుకున్న కుక్క కాదు. నువ్వు పెంచుకున్న కుక్క అయితే దాని టైంకి ఏదో పెడతావు నువ్వు. వీధి కుక్క ఎలా ఉంటుందంటే అండి, ఎవరు
ఎవరు ఎప్పుడు ఏది పెట్టినా
పట్టించుకోరు ఎవరు కూడా. ఏంటంటే అది మన ఇంటి దగ్గరకు వచ్చింది అనుకోండి, మన దగ్గర ఏదైనా మిగిలితే పెడుతున్నారు. ఓకే, ఇంతకుముందు ఏంటంటే మనం చూస్తాం పెద్దవాళ్ళు ఏం చేస్తారంటే, నలుగురు భోజనంకి ఉన్నారనుకోండి, కనీసం 6 మందికి 10 మందికి భోజనం చేసేవాళ్ళు ఇంతకుముందు. అది కాస్త మిగిల్చేవాళ్ళు, భోజనాన్ని మిగిల్చేవాళ్ళు కంపల్సరీ. ఎందుకంటే అన్ఎక్స్పెక్టెడ్గా ఎవరైనా వస్తారేమో అతిథి, వాళ్ళకి ఇబ్బంది పెట్టకూడదని చెప్పేసి కొంత భోజనాన్ని మిగిల్చేవాళ్ళు, అంటే ఎక్కువ చేసేవాళ్ళు.
హ్మ్. అవును.
మేము చిన్నప్పటి నుంచి చూసాము. మేము మాకు ఒక రైస్ మిల్ ఉంది. మాకు మా అమ్మగారు ఏంటంటే ఎప్పటికీ ప్రతిరోజు కూడా అన్నము, పప్పు, రసము, మజ్జిగ ఇవన్నీ కంపల్సరీ ఉదయం నుండి రాత్రి వరకు ఎప్పుడు అవైలబుల్ ఉండేవి. వండుతూ ఉంటారు, అవుతూ ఉంటాయి. ఏంటంటే అక్కడ దారిన వెళ్తున్న వాళ్ళు ఎవరన్నా వస్తే కనుక ఏం చేస్తారంటే, అక్కడ రైస్ మిల్ ఉందంటే ఏం ఆశ ఉంటుందంటే వాళ్ళకి అక్కడికి వెళ్తే బియ్యం పెడతారు, రైస్ మిల్ ఉంది కదా, సో అలాంటి ఆశ ఉంటుంది.
హ్మ్.
అక్కడ ఏం చేస్తారంటే వాళ్ళు అక్కడికి వచ్చేవాళ్ళు, వాళ్ళకందరికీ కూడా భోజనం వడ్డించేవాళ్ళు. సో ప్రతి ప్రాణి యొక్క ఆకలి మనం తెలుసుకొని వాటికి మనము భోజనం పెడితే మీరు విశ్వానికి కృతజ్ఞత చెప్పినట్టే, అంటే మీరు విశ్వానికి మీరు గ్రాట్యూడ్ తెలియజేసినట్టే అనేది కాన్సెప్ట్. అంటే మనం చెప్పుకోవచ్చు, మనుషులకు చెప్పుకోవచ్చు, జంతువులకు చెప్పుకోవచ్చు, ఆ తర్వాత మన విశ్వానికి కూడా చెప్పుకోవాలి, ఖచ్చితంగా చెప్పుకోవాలి. ఎందుకంటే ఈరోజు మనం ఉన్నామంటే దానికి కారణం అదే. ఇప్పుడు మనం ఏమంటామంటే అండి, ఒక మనిషికి 2 కాళ్ళు లేవు అనుకోండి, ఓకేనా. ఈ వ్యక్తి ఏమంటాడంటే, అరే వాడికి 2 కాళ్ళు లేవు కాబట్టి కనీసం నీకు 2 కాళ్ళు ఉన్నాయి కాబట్టి దానికి నువ్వు గ్రాట్యూడ్ చెప్పుకోవాలి నువ్వు అని అంటాడు.
హ్మ్. అవును.
ఓకే, సో నేనేమంటానంటే దానికంటే ముందు ఆయనకున్నటువంటిది శారీరక వికలాంగత్వం, ఓకేనా. మానసిక వికలాంగులు చాలా ఉన్నారు, వాళ్ళందరికంటే మనం అందరం గొప్ప అని ఫీల్ అవ్వండి. ఆ మానసిక వికలాంగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికంటే కూడా మీ ఎవరైతే కనుక వీళ్ళకు ఫిజికల్లీ ఛాలెంజ్డ్ అనేదో అంటున్నారు, పేర్లు అంటున్నారు చూసారా, వాళ్ళు చాలా గ్రేట్ పీపుల్. ఎందుకు తెలుసా, వాళ్ళకి బై మిస్టేక్ దేవుడు ఏదో ఇచ్చారో తప్ప వాళ్ళకు మానసిక వికలాంగత లేదు వాళ్ళకి. చాలా చాలా గొప్ప వాళ్ళు వాళ్ళు, ఓకేనా.
వాళ్ళేంటో వాళ్ళకి తెలుసు.
అంటే మనం కూడా చాలా గొప్ప వాళ్ళమే, కానీ మనలో కూడా మానసిక వికలాంగత ఉంచుకోకండి, ఓకే, ఉంచుకోకుండా చేసుకోండి. అంటే అలాగే మనం ఏం చెప్పుకోవాలంటే, నాకు ఆ మానసిక వికలాంగత లేదు కాబట్టి నేను గ్రాట్యూడ్ చెప్పుకుంటున్నా అని చెప్పుకొని గ్రాట్యూడ్ చెప్పుకోండి విశ్వానికి.
Okay.
Thank you, thank you, thank you.
Okay. Thank you అండి.